10 సంవత్సరాల పాటు పోలింగ్ బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము అనేక సంవత్సరాలుగా నిరంతరం పోరాటాలు కొనసాగించాము, ఉద్యమాలు చేశాము. వందలాది మంది కార్యకర్తలు జైల్లోకి వెళ్లారు. మన మీద అనేక రకాల అక్రమ కేసులు పెట్టడం జరిగింది, అనేక రకాలుగా వేధింపులకు గురి చేశారు. అయినా కూడా మొక్కవోని ధైర్యంతో పార్టీ కార్యకర్తలందరూ గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్ అహంకార పూరితమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిరంతరమైనటువంటి పోరాటం కొనసాగించడం జరిగింది. 2018లో ఒక శాసనసభ్యుడు రాజాసింగ్ మాత్రమే ఆ రోజు మనం గెలవడం జరిగింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్టీ కార్యకర్తల యొక్క శ్రమ కారణంగా, పోరాటం కారణంగా 23లో జరిగినటువంటి ఎన్నికల్లో 8 స్థానాలు మనం గెలవడం జరిగింది. 2019లో పార్లమెంట్ ఎన్నికల్లో 4 పార్లమెంట్ స్థానాలు మనం సంపాదించుకున్నాం. 7% ఓటున్నటువంటి 2018లో మన యొక్క ఓటింగ్ శాతము సుమారు 15%కి గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం సాధించుకోవడం జరిగింది. మరి ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 8 లోకసభ స్థానాలలో మనం విజయం సాధించడం జరిగింది. గత శాసనసభ ఎన్నికల్లో వెంకటరమణారెడ్డి గారు బీజేపీ జెండా చేతబట్టి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ను, ఈనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఓడించి భారతీయ జనతా పార్టీ దేశంలో ఒక రికార్డు సృష్టించిన విషయాన్ని, జైంట్ కిల్లర్ గా వెంకటరమణారెడ్డి గారు గెలిచిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. నాటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మల్కాజ్గిరి నుంచి కాంగ్రెస్ పార్టీని ఓడించి భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి పాలమూరు గడ్డ మీద కూడా కాంగ్రెస్ పార్టీని ఓడించి భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది మన డికే అరుణమ్మ గారు.